కన్నులెత్తు చున్నాను కొండల వైపు, ఎచట నుండి వచ్చును సహాయము నాకు. సత్యదేవుని వలన కలుగు సహాయము, సృజించె నా ప్రభు సృష్టినంతా. తొట్రిల్ల నెయ్యడు నీ పాదములు తాను, కునుకడు ఎన్నడు నిదురించడు ప్రభు. పగటి సూర్యుని దెబ్బ తగులదెన్నడు నీకు, రాత్రి వెన్నెల దెబ్బ తగులనీయడు నీకు. కనుపాపలా నిన్ను కాపాడుతాడు, అపాయమే రాకుండా ఉపాయంగా నిన్ను కాపాడుతాడు. పగలు సూర్యుని దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగులనీయడు నీకు తానుండగాను. కునుకడెన్నడు నిన్ను కాపాడువాడు, నిదురించడెన్నడు నీ దేవదేవుడు. నీడగా నీకుండి నీ కుడి వైపున కనుపాపలా తానే కాపాడుతాడు. నీ రాకపోకల్లో నీ తోడు నీడయై మాట తప్పనివాడు మన దేవుడు మహాదేవుడు.